తలలేని నగ్న శరీరం, ఒక చేతిలో కత్తి, మరొక చేతిలో నరకబడిన తల, మొండం నుంచి చివ్వున లేస్తున్న మూడు రక్తధారలు. రెండు రక్తధారలు నగ్నంగా ఉన్న ఇద్దరి నోటిలోకి వెళ్తుంటే మరొక రక్తధార ఖండించబడిన తల నోటిలోకి వెళ్తోంది. ఆమె కాళ్ల కింద నగ్నంగా రతిలో పాల్గొంటున్న జంట. ఇది చిన్నమస్తాదేవి స్వరూపం. ఈమెను చూడటానికి కొంచెం ధైర్యం ఉండాల్సిందే. ఎందుకంటే రక్తంతో తన తలను తానే ఖండించుకుని ఆ వస్తున్న రక్తాన్ని తాగుతూ రౌద్రరూపంలో దర్శనమిస్తోంది. అసలు చిన్నమస్తాదేవిని ఎందుకు కొలుస్తారు? ఆమె ఎందుకు అంత రౌద్రరూపంలో ఉంటుంది? ఆమెతో ఆమె చుట్టూ ఉన్నవాళ్లు నగ్నంగా ఎందుకు ఉంటారు? ఎంతో శాంతిమూర్తులైన బౌద్ధులు ఎందుకు చిన్నమస్తాదేవిని కొలుస్తారు అని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గాదేవి తాంత్రిక రూపమే చిన్నమస్తాదేవి అవతారం అని చెబుతుంటారు. చిన్నమస్తాదేవినే ప్రపంచ చండిక అని కూడా పిలుస్తారు. చిన్న అంటే ఖండించబడిన, మస్తా అంటే శిరస్సు అని అర్థం. చిన్నమస్తాదేవిని సాధారణంగా పూజించరు. తాంత్రికలు అతీంద్ర శక్తుల కోసం, ప్రసన్నం చేసుకోవటం కోసం ఆమెను ఆరాధిస్తారు. హిందూ తాంత్రికులే కాకుండా బౌద్ధులు కూడా చిన్నమస్తాదేవిని కొలుస్తారు. చిన్నమస్తాదేవిని దశమహావిద్యలో ఆరో విద్యగా కొలుస్తారు. హిందూ మతంలో ఉన్న దేవతలలోకెల్లా అత్యంత ఉగ్రరూపంతో ఉండే దేవతలతో చిన్నమస్తా ఒకరు. స్వీయ శిరోచ్ఛేదం చేరుకున్న ఈమె ఒక శక్తిపీఠ దేవత. చిన్నమస్త ప్రాణదాతగాను ప్రాణహర్తగానూ చెబుతారు. మహావిద్యలలో ఒక దేవతగా కొలువబడే ఈమెను లైంగిక వాంఛపై స్వీయ నియంత్రణకు చిహ్నంగా, లైంగిక శక్తి స్వరూపిణిగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఆమె తన మాతృభావనలతో చేసిన త్యాగానికి, తన లైంగిక ఆధిపత్య ధోరణికి, స్వీయ వినాశకారక రౌద్రానికి ప్రతీక. ఆమె తీరు రౌద్రం బీభత్సంతో కూడుకొని ఉంటుంది. కనుక ఆమెను అన్ని చోట్ల పూజించరు. ఆమెకు సంబంధించిన దేవాలయాలు ఎక్కువగా ఉత్తర భారతం, నేపాల్లో ఉంటాయి. చిన్నమస్త నగ్న రూపంలో చుట్టూ పరుచుకున్న కురులతో నలుపు రుధిర వర్ణదేహం కలిగి ఉంటుంది. ఆమె పదహారేళ్ల ప్రాయంలో నిండైన వక్షం కలిగిన బాలికగా హృదయం వద్ద నీలి కలువ ఉన్నట్టు చెబుతారు. చిన్నమస్త ఒక నగ్న జంటపై నిలబడి ఉంటుంది. ఆ జంటను శృంగారదేవ దంపతులైన రతీమన్మధులుగా చెబుతారు. చిన్నమస్త జంధ్యంగా సర్పాన్ని ధరించి మెడలో మహాకాళిలా కపాలాలు, ఎముకలతో కూడిన దండను ధరించి ఉంటుంది. ఆమె ఖండిత కంఠం నుండి చిమ్ముతున్న రక్తధారలను ఆమె సేవకురాళ్లైన జయ విజయ నోట్లోకి ప్రవహిస్తుంటాయి. ఆమె ఎడమ చేతిలో ఆమె కపాలంతోనే చేసిన భిక్షపాత్ర, కుడి చేతిలో ఆమె తన శిరస్సు ఖండించటానికి ఉపయోగించిన ఖడ్గం ఉంటాయి. చిన్నమస్తాదేవి జన్మకు సంబంధించిన ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. నారద పంచరాత్ర పురాణం ప్రకారం ఒకసారి మందాకిని నదిలో స్నానం చేస్తుండగా పార్వతీదేవికి లైంగిక కోరికలు కలిగి నల్లగా మారిపోతుంది. ఇంతలో ఆమె సేవకురాలు అయిన జయ విజయలు వీరినే ఢాకిని వర్ణినిగా చెబుతారు. వీరు ఆకలి వేసి దేవతను తమ ఆకలి తీర్చమని అడిగారు. జగన్మాత పార్వతీ చుట్టుపక్కల ఎంత వెతికినా తినడానికి ఏమీ దొరకలేదు. అప్పుడు ఆమె తన శిరస్సును ఖండించుకొనగా మూడు దిశలలో చిమ్మిన మూడు రక్తధారలలో ఒకటి జయ నోట్లోకి, రెండవది విజయ నోట్లోకి మరియు మూడవది ఖండింపబడిన పార్వతీ శిరస్సు నోట్లోకి ప్రవహించాయి. ఇంకొక కథ ప్రకారం చిన్నమస్తా రతిమన్మధుల నగ్నజంటపై నిలబడి ఉంటుంది. అలా నిలబడిన ఆమె తన భౌతిక శరీరంపై పూర్తి నియంత్రణతో తన శరీరం నుండి మనస్సును విముక్తం చేసుకోవటం కోసం శిరస్సు ఖండించుకుంటుందని చెబుతుంటారు. చిన్నమస్తను జీవిత చక్రంలోని మూడు దశలైన జన్మ, రతి, మృత్యువు అనే దశలకు చిహ్నాలుగా మూడు రూపాంతరాలలో సేవిస్తారు. తాంత్రికులు అతీంద్రియ శక్తులు సిద్ధి ప్రాప్తి కోసం చిన్నమస్తాను ఉపాసిస్తారు. బౌద్ధులు చిన్నమస్తాను పూజించటానికి కారణాలు చాలా చెబుతారు. అందులో ముఖ్యంగా లైంగిక కోరికలను త్యజించటం కోసం పూజిస్తారు అని చెబుతారు. మరికొందరు పుట్టుక, శృంగారం, చావులపై ఎటువంటి భయాలు, కోరికలు లేకుండా ఉండటం కోసం అని చెబుతుంటారు.